Hello friends, welcome to Seeta creations. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. పెళ్ళిళ్ళు పేరంటాలని తిరుగుతూ వీడియోస్ పెట్టడానికి వీలు కాలేదండి. ఏంటనుకుంటున్నారు? ఇది కంది పచ్చడి అండి. ఎండాకాలంలో ఎక్కువగా చేసుకుంటారు. నోటికి పుల్లపుల్లగా కారకారంగా తగులుతూ ఉంటే ఒక ముద్ద అన్నం తినాలనిపిస్తుంది అని చెప్పి, అందుకోసమని ఈరోజు చేద్దామని చెప్పి చేశాను. కంది పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు అండి, సుమారుగా తీసుకున్నానండి. ఇంట్లో ఉంటాయి కదా, 2 గుప్పెళ్ళు తీసేశాను. సరిపడా ఎండుమిర్చి, ఉప్పు, చింతపండు, వెల్లుల్లిపాయలు. అవి కాకుండా తాలింపుకి నూనె, తాలింపు దినుసులు కావాలండి. ఇంకేం అక్కర్లేదండి దీనికి. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టి కందిపప్పును పోసి బాగా సన్నపు సెగన బాగా వేగించుకోవాలండి. కరకరలాడేటట్లుగా రావాలి. అట్లా వేగించుకున్నాక వాటిని తీసి పక్కన పళ్ళెంలో పెట్టుకోవాలి. అవి తీసిన తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం ఘాటుగా ఉన్నాయండి, అందుకని చాలా తక్కువ వేశాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. చట్నీ మాత్రం కొంచెం స్పైసీగానే ఉంటుంది. అట్లా ఉంటేనే ఈ ఎండలకి తినగలుగుతాం. ఈ ఎండుమిర్చిని కూడా ఒక నూనె వేసి వేగించుకోవాలి, లేకపోతే కూర వచ్చేస్తుందండి. అందుకోసమని వాటిని కూడా సన్నపు సెగన వేగించుకోవాలి. వేగిన తర్వాత తీసి వాటిని పక్కన పెట్టేసుకొని వేగించిన కందిపప్పు, ఎండుమిర్చి రెండింటిని మిక్సీ జార్లో వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా బరకగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి ఉంచుకున్న చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసేసి కొంచెం వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టినా బాగోదండి, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టడమేనండి. బౌల్లోకి తీసేసానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. పొయ్యి మీద చిన్న పాన్ లాంటిది పెట్టుకొని తాలింపుల బాండిని కొంచెం నూనె వేసి అది వేడెక్కిన తర్వాత చాయ్ మినపప్పు కొంచెం వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ. ఇంగువ లేకపోతే టేస్టే ఉండదండి చట్నీకి. అందుకని కంపల్సరీ వేస్తా చట్నీ అంటే, పులుసు కూరలు అంటే. కొంచెం కరివేపాకు. నేను కరివేపాకు రెమ్మలుగా ఉంచనండి, మొత్తం దూసేసి ఒక బాక్సులో పోసి ఉంచుకుంటాను. అందువల్ల పచ్చి కరివేపాకే కానీ బాక్సులో పోసి ఉంచుకుంటాను అట్లాగా. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా బాగుంటుంది. బాగా చిటపట్లాడనిచ్చి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ చిటపట్లాడి తాలింపు దోరగా వేగిన తర్వాత దాన్ని తీసుకొచ్చేసి చట్నీలో వేసుకోవటమే. టేస్ట్ అదిరిపోయే కంది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ వచ్చేసి అట్లల్లోకి, ఇడ్లీకి, అన్నానికి దేనికైనా బాగుంటుందండి. Thanks for watching.